జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. 2025 సంవత్సరమైనటువంటి ఈ విశ్వసనామ సంవత్సరంలో మీనరాశి కలిగినటువంటి ప్రేమికులైనటువంటి వారికి స్త్రీ పురుషుల మధ్య ప్రేమకు సంబంధించిన ప్రేమ ఫలితాలలో కొన్ని జాగ్రత్తలు, ప్రేమికుల మధ్య ఆ ప్రేమ విఫలమవటానికి వచ్చేటటువంటి కొన్ని కారణాలు, ఏ ఏ అంశాల వల్ల ప్రేమికులు దూరం అవుతారు, ఏ అంశాల వల్ల ప్రేమికుల మధ్య నష్టం కలుగుతుంది, ఏ అంశాల వల్ల కలిసి ఉన్నటువంటి వాళ్ళు విడిపోతారు అనేటటువంటి విషయాల మీద కొన్ని విషయాలని పూర్తిగా నిర్ధారణ చేసి కొన్ని విషయాల మీద పూర్తిగా అవగాహన తీసుకొని ఆ విషయాలను ఇప్పుడు మీకు ఒక 5 నుంచి 6 పాయింట్ల వారీగా తెలియపరచడం జరుగుతుంది. మనము ఏదైనా ఒక మంచిని హెచ్చరించకపోయినా చెడుని హెచ్చరించడం అది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ విషయాన్ని నేను కనుక తెలుసుకోకుండా ఉంటే ఈ సమస్యలో పడేవాడినేమో, పలానా విషయం తెలుసుకోవడం వల్ల ఈ సమస్యలో పడకుండా ఉన్నాను అనేటటువంటి కనీస ధర్మం ఒక మనిషికి తెలిసి ఉండాలి. కొంతమంది ఈ ప్రేమలకు సంబంధించిన వారు ఈ ప్రేమల్లో ఉండేటటువంటి కొన్ని పరిస్థితులు ఏంటంటే పూర్తిగా వారికి మెచ్యూరిటీ లేకపోవటం, దాని మీద కొన్ని అవగాహన లేకపోవటము, లైఫ్ మీద కొంత స్టాండర్డ్ లేకపోవటం, వయసు కూడా అటువంటి మెచ్యూరిటీ లేనటువంటి వయసులో ప్రేమాభిమానాలు కలుగుతాయి. కాబట్టి ముందుగా వారికి తెలియపరచడం వల్ల పడేటటువంటి సమస్యల్లో పడకుండా ఉండాలనేటువంటి బాధలు పడకుండా దాన్ని ప్రశాంతంగా సమస్యలు పడి దాని వలన కుటుంబం ఇల్లు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలలో జరిగేటటువంటి సమస్యలు, ఏ సమస్యల వలన ఇబ్బందులు పడకుండా ఉంటారు, ఏ సమస్యల్లో జాగ్రత్త పడితే నష్టపడకుండా ఉంటారు, ఏ ఏ సమస్యలు మీకు నష్టాలు కలిగించవచ్చు అనే దాని గురించి వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ యొక్క విశ్వసనామ సంవత్సరమైనటువంటి ఈ 2025లో ప్రథమంగా మీకు జరిగేటటువంటి అంశం ఏంటంటే, ఎదుటివారి చెప్పుడు మాటలు వినటం వలన మీ స్నేహితుల్లో కానీ మీ బంధుమిత్రుల్లో కానీ స్త్రీ పురుషులు ఇరువురికి చెబుతుంది, ప్రేమికులు ఇద్దరికి. మీకు ఏమైందంటే మీ వ్యక్తిగతంగా మీ పరంగా మీరు బాగానే ఉంటారు, కానీ కొంతమంది మీకు మిమ్మల్ని సైడ్ ట్రాక్ చేసి వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవడం కోసం మిమ్మల్ని విడదీసి, ఆ విడదీసినప్పుడు మీరు పడే బాధను చూస్తూ సంతోషపడాలి, లేదంటే ఈ స్త్రీ వాడిని ప్రేమించడం ఏంది, వాడేంది అమ్మాయిని ప్రేమించడం ఏంది, ఆ అమ్మాయి నా దగ్గర ఉండాల్సింది వాడి దగ్గర ఉంటుంది, ఇలాంటి చెడు ఉద్దేశంతో మీ మీద లేనిపోయినటువంటి చెడు బుద్ధితో ఎలాగైనా వాళ్ళ స్వలాభం కోసం మిమ్మల్ని విడదీయడానికి కొంతమంది చెప్పేటటువంటి చెప్పుడు మాటలు ఏవైతే అవి మీరు బలంగా విని, అంటే ఒక మనిషి చెబుతున్నాడంటే వాడు అవసరం ఉండి చెబుతున్నాడా, అవసరం లేకుండా చెబుతున్నాడా, వాడు చెప్పాల్సిన అవసరం ఏముందని ఇలాంటి చిన్న చిన్నవి కూడా తెలియకుండా ఆ చెప్పుడు మాటలు పట్టుకుని ఎదుటివారి మీద అనుమానాలు, అభండాలు, అపవాదాలు వేసి ఉన్న స్నేహాన్ని కాస్త పోగొట్టుకునేటటువంటి విధంగా కొంతమంది ప్రయత్నాలు చేస్తారు. అందులో మీరు ఎక్కడ విన్న చెత్తను అక్కడ వదిలేసి అవసరమైన దాన్ని, అవసరం కాని దాన్ని ఏదైనా సరే పక్కన వారి మాటలు పక్కకి పెట్టి మీ సంసిద్ధంగా మీ జాగ్రత్తగా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఇక రెండో అంశం ఏమిటంటే నమ్మించి మోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో అధికంగా జరుగుతాయి. ప్రేమ అనేది చాలా కాలంగానే ఉండొచ్చు, రీసెంట్గా మధ్యలో పరిచయమైన ప్రేమలైన ఉండొచ్చు, కొద్దిగా కొన్ని నెలల తరబడి కొంచెం ఒక సంవత్సరం లోపు ఉన్న ప్రేమలైనా ఉండొచ్చు. మనం ప్రేమించామనేసరికి ఎదుటివారు ఏదైనా చెప్పంగానే గుడ్డిగా తలకాయ ఊపటము, తర్వాత వారు ఎక్కడికైనా రమ్మంటే అక్కడికి పోవటము, వారు ఏదైనా చెబితే ఆ పని చేయటము, అందులో ఆపద వస్తుందా, దానివల్ల ఏదైనా ప్రమాదం వస్తుందా తెలుసుకోకపోవటము, మంచి చెడులు తెలుసుకోకుండా తీరా నష్టం జరిగిన తర్వాత మోసపోయిన తర్వాత అప్పుడు మనం మోసపోయామని మీరు రియలైజ్ అయితే అక్కడ రాగలిగేది ఏమి ఉండదు, పోగలిగిన తర్వాత పోయిన తర్వాత. దానికని స్త్రీ అయినా సరే ఒక వ్యక్తిని ఇష్టపడి ఇంకొక వ్యక్తి మార్గంలోకి వెళ్ళిపోయే పరిస్థితులు జరగవచ్చు. పురుషుడైనా ఒకరిని స్త్రీని ఇష్టపడుతూ మళ్ళీ ఇంకో స్త్రీ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం జరగవచ్చు. అలాగా కాస్త చెబితే నమ్మే వాళ్ళు ఉన్నారు, మోసం చేస్తే మోసపోయే వాళ్ళు ఉన్నారు కదా అని మోసం చేసే పరిస్థితులు చాలా మందిలో ఉంటాయి. అటువంటి నమ్మి మోసపోయాం కదా అనేటువంటి పరిస్థితి మీకు ఈ సంవత్సరంలో వచ్చే అవకాశం చాలా దగ్గరలో ఉంది. దానికని ఇది కూడా అండర్లైన్ చేసుకొని ఈ పాయింట్ కూడా రాసుకొని వీటికి కూడా తగిన దూరంగా తగిన జాగ్రత్తగా ఒక బౌండరీ లైన్ గీసుకొని దానికి యువతల బతకడం చాలా మంచిది. ఇక మూడో అంశం ఏంటంటే కొంతమంది ప్రేమికులుగా ప్రేమాభిమానంగా ఉన్నవాళ్ళు చాలా కాలంగా మిమ్మల్ని బ్లైండ్ చేయడానికి, వేరే ఫిజికల్గా ఇబ్బంది చేయడానికి, కొన్ని ప్రయత్నాలు చేయడానికి, కొన్ని ఇబ్బందులు చేయడానికి చేయొచ్చు. ఇవి ఏమవుతాయి అంటే కొన్ని ఫిజికల్ సంబంధించినటువంటి పరిస్థితుల వల్ల కొంతమంది ఏదైతే ప్రేమికులు దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేస్తారో ఆ సమస్య చేస్తున్నటువంటి ఒక తప్పు, ఆ పాపం పాము పడగవలే పాము పగలాగా వెంటనే మీకు ఆ పాపానికి సంబంధించిన తగు కర్మఫలం కూడా అనుభవించే పరిస్థితి దగ్గరలోనే జరుగుతుంది. కాబట్టి ఎలా ఏ విధంగా ఇప్పుడు ఉదాహరణకి మీరు ఏదైనా ఎవరికంటే పడకుండా గుట్టు చప్పుడుగా ఏదైనా మాట్లాడుకోవాలి, కలుసుకోవాలనుకుంటే అక్కడ మిమ్మల్ని ఎవరైతే చూడకూడదో వాళ్ళు చూడటం కానీ, ఏదైనా దూరంగా పోయి మాట్లాడుకోవాలనుకుంటే అక్కడ ముక్కు మొహం తెలియని వ్యక్తులతో గొడవలు అవటం కానీ, లేదు మీ వ్యక్తిగత విషయాలు ఇంట్లో వాళ్ళకి తెలిసి ఇంట్లో వాళ్ళు గొడవలు పెట్టుకొని మీకు వారికి మధ్య పడుకోకుండా సమస్యలు పడటం కానీ, కొంత కేసులని ఇల్లీగల్ కానీ కొన్ని క్రైమ్లో ఇరుక్కోవటము, లేనిపోయినటువంటి ఊహించని సమస్యలు పడటము, ఈ తరహా సంబంధించిన ప్రమాదాలు కూడా జరుగుతాయి. తద్వారాగా ఇది కూడా రాసుకొని గుర్తుపెట్టుకొని ఇటువంటి ఏ పరిచయాలను కూడా వీలైనంత వరకు దూరంగా ఉంచి కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయటం చాలా ప్రథమం.
అలాగే మధ్య వ్యక్తుల చెప్పుడు మాటలు కానీ, మధ్య వ్యక్తుల యొక్క చెప్పిన విధానం నడుచుకోవటం కానీ చేసుకోవద్దు, ఇది ముఖ్యం. కొన్ని కొన్ని కుటుంబంలో మీ కుటుంబంలో ప్రేమకు సంబంధించిన మీ అంశాల వల్ల కుటుంబీకులు పెద్దవాళ్ళలో గొడవలయ్యి మీ ప్రేమల వల్ల మీ ఇంట్లో కొన్ని చికాకుల సమస్యలు ఏర్పడి కేసులు, స్టేషన్లు అలాంటివన్నీ కూడా కొన్ని వ్యతిరేకత జరిగేటటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి విషయంలో కూడా తగు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇక ఇంకొక అంశం ఏంటంటే, ఈ సమయకాలం అంతా కూడా ఎక్కడ కూడా నేను చెప్పినట్టుగా వినాలి, నేను చెప్పినట్టుగా జరగాలని ఈగోకు పోవటం, గట్టిగా పట్టుదలగా మాట్లాడతాము, మనం అనుకున్నది అవ్వాలని చెప్పి ఈగోగా ముందుకు వెళ్ళి సమస్యలు కొని తెచ్చుకునే ప్రయత్నాలు అస్సలు చేసుకోవద్దు. కాస్త శాంతంగా ఉండాలి, ఈగో పెట్టుకోవద్దు, వీలైనంతవరకు నిదానంగా ఉండాలి, ఆచితూచి ఆలోచించి మాట్లాడటం మంచిది. అనుమానాలు జరిగే ప్రక్రియలు కూడా చేసుకోవద్దు. కాబట్టి ఈ అంశాల పట్ల మీరు కరెక్ట్గా ఆ సరిహద్దులకు పోకోకుండా ఆ అంశాలను దృష్టిలో పెట్టుకొని వాటికి వ్యతిరేకంగా మీరు బతకగలిగినట్టుగా అయితే మీరు సమస్యల్లో పడేది ఉండదు, మీ వల్ల మీ కుటుంబీకులు సమస్యల్లో పడేది ఉండదు, మీ కెరియర్ ఇబ్బంది పడేది ఉండదు, డౌన్ అయ్యేది. ఎందుకంటే ఇది మీరు పాటించడం వల్ల మీరు డబ్బు ఖర్చు పెట్టే పని ఉండదు, మనీ నష్టపోయే పని ఉండదు, మీరు ఏదో ప్రత్యేకంగా దీనికోసం ఒక యుద్ధం చేసే పని ఉండదు. మన ప్రవర్తనలో, మన విధానంలో మార్పు, ఏ విషయానికి దగ్గర ఉండాలి, ఏ విషయానికి దూరం ఉండాలి, ఇది మంచి చెడో తెలుసుకొని మన నడవడికని కాస్త మళ్లించుకుంటే సరిపోతుంది. తప్పు చేయాలన్న ఆలోచన కాస్త గాడి తప్పిస్తే సరిపోతుంది. అలాగా తెలుసుకొని బతకడం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో పర్సనల్గా ఏదైనా ప్రాబ్లాలు ఉండి కొంతమంది ఇష్టపడిన వారు అనవసరంగా దూరం అయ్యి వాళ్ళ నుంచి ఏదైనా సమస్యలు జరుగుతూ ఆ ప్రేమాభిమానం ఎలా పొందాలో తెలియక కొంతమంది కెరియర్లో ఇబ్బంది పడుతూ సూసైడ్ చేసుకొని బాధలు పడి చికాకులు పడి ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ ఎన్నో డిస్టర్బ్ అయ్యి చూస్తూ ఉంటాము. ఆ తరహా ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు సమస్యలో మనం మమేకం అవ్వకూడదు, సమస్యను సపరేట్ చేసి దాన్ని ఫైట్ చేయాలి. అలా మీకు ఏదైనా సమస్య ఉంటే దాని గురించి తగు సలహాలు సూచనలు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు కన్సిడర్ చేసినట్టయితే మీ సమస్యలు 100కి 100% తప్పకుండా పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.